లిక్కర్ కేసు అంటూ సిట్ చేస్తున్నటువంటి విచారణను కనుక మనం గమనిస్తే అసలు వాళ్ళు ఎక్కడ మొదలెట్టారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, అసలు ఇవి ఈ విచారణ అనేది దీని లోపల ఏమైనా జరిగిందా లేదా అని తేల్చడానికా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి కాలం బురద చల్లడం కోసమో, లేకుంటే పూర్తి స్థాయి ఏమంటారు నెక్స్ట్ ఎన్నికలు వచ్చేంత వరకు పూర్తి స్థాయిలో వాళ్ళను బద్నాం చేయడం కోసం ఎపిసోడ్ని వాడుకోబోతున్నారు? ఏం క్లారిటీ రావడం లేదు. ఎందుకని మీరు ఇది మొదలుపెట్టినప్పుడు చూడండి, ఇది మొదలుపెట్టినప్పుడు చూడండి ఎవరిని టార్గెట్ చేశారు మొదలుపెట్టినప్పుడు? సరే, మనం ఫస్ట్ రాజకేశ్ రెడ్డి నుంచే తీసుకుందాం. మొత్తం రాజకేశ్ రెడ్డి, మొత్తం కింగ్ పిన్ ఆయనే, అంతా ఆయన చుట్టే జరిగింది, ఆయనే మాస్టర్ మైండ్. తర్వాత ఎక్కడికి వచ్చారు? Dhananjaya Reddy, Krishnamohan Reddy, Govindappa Balaji, master mind master minds అంతా వీళ్ళు. వీళ్ళందరికంటే ముందు బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి, మొత్తం ఆయనే మాస్టర్ మైండ్, మొత్తం ఆయనే. తర్వాత మొత్తం వీళ్ళు ముగ్గురే. వీళ్ళంతా అయిపోయిన తర్వాత మొత్తం మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి, మొత్తం మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి. ఆ తర్వాత మాస్టర్ మా మొత్తం మాస్టర్ మైండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్ళంతా అయిపోయిన తర్వాత మొన్న ఎవరో మళ్ళీ సునీల్ రెడ్డి, నర్రెడ్డి సునీల్ రెడ్డి అట, మొత్తం మాస్టర్ మైండ్ నర్రెడ్డి సునీల్ రెడ్డి, నర్రెడ్డి సునీల్ రెడ్డి. ఇవంతా అయిపోయి ఇప్పుడు మళ్ళీ వైఎస్ అనిల్ రెడ్డి గారి ఇంట్లో సిట్టు సోదాలట, ఆఫీసులలో, ఇళ్లల్లో. ఇప్పుడు మొత్తం మళ్ళీ మొత్తం మాస్టర్ మైండ్ వైఎస్ అనిల్ రెడ్డి, మొత్తం మాస్టర్ మైండ్ వైఎస్ అనిల్ రెడ్డి. యాటికి అసలు ఎక్కడికి మొదలెట్టిండ్రు, ఎక్కడికి దీన్ని లాగి తీసుకెళ్తున్నారు అసలు? అటు ఏమంటారు వీళ్ళకి ఎలా విచారణ చేయాలన్న ఫ్రేమ్ వర్క్ అన్న తెలుస్తుందా, లేకుంటే బద్నాం చేయడం కోసం ఎవరెవరు ఎక్కడెక్కడ ఉపయోగపడుతున్నారు అన్న దానికోసం ఏమన్నా కనుక ఈ కేసును వాడుకుంటున్నారా? ఏం అర్థం కావట్లేదు. అసలు దీన్ని ఎట్లా ముగించాలో వీళ్ళకి ఏమన్నా క్లారిటీ రావడం లేదా? అసలు విచారణ సిట్టు వాళ్ళు చేస్తున్నారా, లేకుంటే పొలిటికల్గా ఇంకెవరైనా కనుక దీన్ని గైడ్ చేసి అట్లా చేయి ఇట్లా చేయని చెబుతున్నారా? ఇంకోసారి ఆశ్చర్యం అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ వార్తలు, వీళ్ళ డిబేట్లు, వీళ్ళ కథనాలు కనుక చూస్తే మొత్తం విచారణ వీళ్ళు ఏమైనా చేస్తూ ఉన్నారా, వీళ్ళకి అను వీళ్ళకి కావాల్సినట్లు వీళ్ళకి అనుగుణంగా ఉండడం కోసం మొత్తం విచారణ ఏమైనా వీళ్ళే చేస్తున్నారా అని చెప్పి అనిపిస్తుంది. అసలు ఎక్కడ మొదలెట్టారు, ఎవరెవరు మాస్టర్ మైండ్ అంటారు, ఎవరెవరని చెప్పి ఏం లీకులు ఎత్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏమంటారు అనుకూలంగా ఉన్న వాళ్ళు, పార్టీలో ఉన్న వాళ్ళు, జగన్ గారికి సన్నిహితులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ వ్యాపారస్తులు అయితే చాలు పోయి వాళ్ళ కార్యాలయాల మీద దాడులు చేయాలి, ఏమైనా డబ్బులు దొరికితే లిక్కర్ డబ్బు అనాలి, వాళ్ళ కార్యాలయం మీద దాడులు చేయాలి, ఏమన్నా ఏమన్నా అయితే అదిగో వీళ్ళకు లిక్కర్ సొమ్ము వచ్చింది అనాలి. వ్యాపారస్తుడు అయితే చాలు మొత్తం మీద ఏదో లింకులు పెట్టేసి కథనాలు రాసేసుకుంటూ పోతున్నారు. పోనీ ఇవన్నా ఏమన్నా తేలుతున్నారా అంటే ఏమీ తేల్చట్లే. నిన్నటి నుంచి వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీల్లో, ఇళ్లల్లో, కార్యాలయాల్లో మొత్తం సోదాలంటే ముప్పై ఎనిమిది లక్షలు దొరికిందని చెప్పి ఇంకేదో ప్రచారం. వందల కోట్ల రూపాయల్లో వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు దొరకకుండా ఉంటుందా? దాన్ని బట్టి ఇంకేం చేస్తారు?
వీళ్ళ ప్రియారిటీస్ చూడండి, మాస్టర్ మైండ్లు మారిపోతూ ఉన్నారు. అసలు ఎవరు మాస్టర్ మైండ్లో కూడా తెలియడం లేదు. అసలు ఏమన్నా అసలు ఏం జరిగింది, ఎక్కడ మొదలైంది, ఎక్కడ ముగిసింది అన్నది కూడా తెలియడం లేదా. మరి ఇప్పుడు కొత్తగా వైఎస్ అనిల్ రెడ్డి మాస్టర్ మైండ్ అయితే ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ ఆ మాస్టర్ మైండ్ అన్నదంతా అయిపోయిందా? దాన్ని మా పేజీలు మనం కొట్టేసుకుంటూ వద్దామా? కొత్తగా వీళ్ళు పేజీలు ఓపెన్ చేసుకుంటూ పోయి మాస్టర్ మైండ్ అని పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఫోటోలు పెడుతూ ఉంటే దాని చుట్టూ వీళ్ళు కథనాలు, డిబేట్లు ఎంతకాలం సాగిస్తారో తెలియడం లేదు. ఇది నాకు తెలిసి నెక్స్ట్ ఎన్నికలు వచ్చేంతవరకు ఇదే పంచాయతీనే ఉంటుంది. ఇంకా ఇంక ఇంక ఇది తప్ప వేరే రాజకీయమే కనిపించట్లేదు ఆంధ్రప్రదేశ్లో.